ఈరోజు పిల్లలకి మరొకటి జ్యూస్ చెప్పబోతున్నానండి. ఇది కూడా కళ్ళకి సంబంధించింది. కళ్ళు బాగా కనిపిస్తుంది, ఇంకా హెయిర్ ఊడదు. పిల్లల్లో నులి పురుగులు ఉంటాయి కదా, నులి పురుగుల సమస్య ఉంటుంది, పొట్టలో నొప్పి, వాష్రూమ్ సరిగ్గా రాదు. అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. దానికి కావలసిన పదార్థాలు కరివేపాకు వన్ కప్పు, పుదీనా హాఫ్ కప్పు, కీరా వన్ కప్పు. ఈ కీరా పీల్తోనే తీసుకోవాలండి, పీల్ లేకుండా కాదు, పీల్తోనే. ఇదిగోండి చూడండి, తొక్కతోనే ఈ కీరా హాఫ్ తీసుకోండి. ఇది పచ్చి పసుపు కొమ్మండి. పచ్చి పసుపు కొమ్ము ఎక్కువ వేయద్దు, జస్ట్ హాఫ్ చాలండి, హాఫ్ ఇంచు. ఇదిగోండి పైన పీల్ తీసేసి వేసుకోవాలి. హాఫ్ లెమన్ జ్యూస్ అండి. అంటే మరీ ఎక్కువగా వేసుకుంటే ఈ కరివేపాకు ఫ్లేవర్ వాళ్ళకి తెలియదు. ఈ పుదీనా ఉంటుంది కాబట్టి మనకి బాగా బాగుంటుంది. చూడండి నేను ఇప్పుడు ఎలా చేస్తున్నా, ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనం మిక్సీ బౌల్ తీసుకొని ఇవన్నీ వేసుకోవాలి. అంటే ఫస్ట్ పసుపు కొమ్ము, పుదీనా, కరివేపాకు అండ్ లాస్ట్ ఇది వేసుకోవాలండి. కీరా వేసుకుని ఇవన్నీ మిక్సీ జార్ చేసుకుని ఆ లాస్ట్న నిమ్మరసం వేసుకోవాలి. ఎలానో చూపిస్తాను. మిక్సీ పట్టిన ఈ జ్యూసర్ని స్ట్రెయిన్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకోవాలి. హాఫ్, ఇప్పుడు హాఫ్ అండి lemon juice, one tablespoon honey. ఎందుకంటే మనం పచ్చి పసుపు కొమ్ము వేసాం కాబట్టి చాలా ఘాటుగా ఉంటుంది. ఆ ఘాటు తెలియకుండా ఉండడానికి నేను టే టూ టేబుల్ స్పూన్ హనీ వేస్తున్నానండి. చాలా ఇష్టంగా తాగుతారండి కరివేపాకు జ్యూస్ అండి. డైలీ ఎర్లీ మార్నింగ్ ఇదే కాకుండా రోజుకొక జ్యూస్ ఇస్తే వాళ్ళు చక్కగా తాగుతారండి. Thank you. Please subscribe and like.